చూడండి రైతు మిత్రులారా, మనకు ఆన్లైన్లో ఈరోజు పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ పైరోసల్ఫ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను మిత్రులారా. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ను మనం కట్ చేయడం జరిగింది మిత్రులారా. ఈ బాక్స్ను కట్ చేసి ఈ బాక్స్ నుంచి ఐటెంను బయటకు తీయడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది మరొక ప్యాకింగ్ ఉంది. ఈ ప్యాకింగ్ కూడా మనం మన చేతిలో ఉన్నటువంటి రంపం సాయంతో మనం కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటెంను మనం బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనం కవర్ను కట్ చేసి దీంట్లో ఉన్నటువంటి ఐటెంను మనం బయటికి తీస్తున్నాం మిత్రులారా. ఇది మనకు ఆకుపచ్చ రంగులో ఉంది, సాతి అని రాయబడి ఉంది. ఇది యూపీఎల్ కంపెనీ వారిది గడ్డి మందు, యూపీఎల్ సాతి అనే గడ్డి మందు. ఇది ఎనభై గ్రాముల ప్యాకెట్. ఈ ఎనభై గ్రాముల ప్యాకెట్ ఎంఆర్పి మనకు మూడు వందల రూపాయలు అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది వరిలో ఉపయోగించే కదురుక గడ్డి మందు అని అంటాము. దీని యొక్క వివరాలన్నీ కూడా ఇక్కడ లేబర్లో ఇవ్వడం జరిగింది. చూడండి మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.